నమస్తే, నా పేరు Krishnamraju VVR, president, Andhra Pradesh Editors Association, editor, journalist news and views magazine. Visakha ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో దాదాపు 32 మంది ప్రాణత్యాగం ఫలితంగా ఏర్పడింది ఆ స్టీల్ ప్లాంట్. అటువంటి స్టీల్ ప్లాంట్ దాదాపు 18,000 మందికి నేరుగాను, 22,000 మందికి పరోక్షంగాను ఉపాధి కల్పించింది. విశాఖ నగరానికి ఒక అంతర్జాతీయ గుర్తింపును కూడా ఈ స్టీల్ ప్లాంట్ తీసుకువచ్చింది. ఈ స్టీల్ ప్లాంట్ కారణంగా రాష్ట్రానికి అలాగే కేంద్రానికి కూడా దాదాపు 12,000 కోట్ల రూపాయలకు పైగా పన్నుల రూపంలో ఆదాయం కూడా లభించింది. ఇటువంటి కామధేనువు లాంటి స్టీల్ ప్లాంట్ ఇప్పుడు మూసివేత దిశగా వేగంగా అడుగులు వేస్తోంది. ఈ స్టీల్ ప్లాంట్లోని 3 ఫర్నేసుల్లో ఇప్పటికే 2 ఫర్నేసులు, అంటే ఒకదాని పేరు అన్నపూర్ణ, మరో దాని పేరు కృష్ణ, ఈ 2 బ్లాస్ట్ ఫర్నేసులను ఆపివేశారు. ఇప్పుడు ప్రస్తుతం ఒకే ఒక ఫర్నేస్తో అతి తక్కువ ఉత్పత్తితో ఈ స్టీల్ ప్లాంట్ రన్ అవుతుంది. ఇదొకటే కాకుండా అనేక నెలలుగా ఈ స్టీల్ ప్లాంట్లో పనిచేస్తున్న తాత్కాలిక ఉద్యోగులకు జీతాలు ఇవ్వటం లేదు. దాదాపు 2 నెలలుగా పర్మనెంట్ ఉద్యోగులకు కూడా జీతాలు ఇవ్వలేకపోతున్నారు, పిఎఫ్లు కట్టలేకపోతున్నారు. సంక్షేమ అంటే ఈ ఫ్యాక్టరీ పరంగా కార్మికులకు లభించాల్సిన ఈ సంక్షేమ కార్యక్రమాల్లో కూడా కోతలు పెట్టారు. కార్మికులు దాదాపు 1300 రోజుల నుంచి ఆందోళన చేస్తున్నప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వం స్పందించడం లేదు. నిజానికి గత 2 నెలలుగా ఈ ఉద్యమాలు మరింత తీవ్ర రూపం దాల్చాయి. దానికి కారణం ఏమిటంటే కార్మిక సంఘాలకి ఒక విషయం అవగతమవుతోంది. అదేమిటంటే దీనిని మూసివేసే దిశలో కేంద్రం అడుగులు వేస్తోంది, అందుకనే ఈ బ్లాస్ట్ ఫర్నేస్లను కూడా పూర్తిగా నిలిపివేస్తోంది అనే అనుమానంతో గత 2 నెలలుగా వారు తమ ఆందోళన కార్యక్రమాలను ఉధృతం చేశారు.
ఇక్కడ వీరికి నైతికంగాను లేకపోతే ఇతరత్రా కూడా మద్దతు కల్పించవలసిన, మద్దతు ఇవ్వవలసిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. ఎందుకంటే ఈ రోజున కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ అధికారంలో ఉన్న పార్టీ, అధికారంలో ఉన్న కూటమి ఎన్డీఏ కూటమి. ఈ కూటమికి చెందిన చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు గతంలో ఈ సమస్యకు సంబంధించి చేసిన వాగ్దానాలను కార్మికులు కానీ రాష్ట్ర ప్రజలు కానీ మర్చిపోరు. మేము అధికారంలోకి వస్తాం, వచ్చిన వెంటనే ఈ సమస్యను మేము పరిష్కరిస్తాం, అన్ని కార్మిక సంఘాల ప్రతినిధులను కూడా మేము ఢిల్లీ తీసుకెళ్ళి ప్రధాని మోడీ గారితో ఇంటర్వ్యూ ఇప్పిస్తామని చెప్పి కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు అయితే నేను మీకోసం ఎటువంటి త్యాగాలకైనా సిద్ధమే, అయితే నేను ఒక్కడనే చేయటం కాదు, మీరు రోడ్డు మీదకి రావాలి, మీరు ఉద్యమాలు చేయాలి, నేను మీకు తోడుగా ఉంటానని చెప్పి అన్నారు ఆయన. కానీ అధికారంలోకి వచ్చేది వారు దాదాపు 3 నెలలు అవుతున్నప్పటికి కూడా ఈ సమస్య పరిష్కారానికి ఇప్పటి వరకు వారిద్దరూ కార్మికులను కలిసిన దాఖలాలు లేవు. ఇదే సమయంలో ఈ ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్న భారతీయ జనతా పార్టీ, ఆ పార్టీ నాయకుడు కేంద్ర ఈ భారీ పరిశ్రమల శాఖ మంత్రి శ్రీనివాస వర్మ గారైతే చాలా నిర్మోహమాటంగా పెట్టుబడుల ఉపసంహరణ అనేది కేంద్ర ప్రభుత్వ విధానం, దాంట్లో భాగంగానే విశాఖ ఉక్కులో కూడా పెట్టుబడులను కేంద్రం ఉపసంహరించుకుంటుందని చెప్పి ఆయన ఘంటాపథంగా చెప్పారు. అలాగే గతంలో గంటా శ్రీనివాసరావు గారు విశాఖ ఉక్కు కోసం ఎటువంటి త్యాగాలైనా చేస్తానని చెప్పి తన శాసనసభ్యత్వానికి రాజీనామా చేశారు. ఇప్పుడు ఆయన జాడ కూడా కనిపించడం లేదు. ఇవన్నీ చూస్తూ ఉంటుంటే రాష్ట్రంలో ఉన్న ఈ ప్రధాన పార్టీలు అయితే ఏవైతే ఉన్నాయో, అంటే అధికారంలో ఉన్న జనసేన కావచ్చు, టీడీపీ కావచ్చు, ఈ రెండు పార్టీలు కూడా కేంద్ర ప్రభుత్వ అడుగులకు మడుగులొత్తుతున్నట్లుగా కనిపిస్తోంది. అంతే తప్ప ఇప్పటి వరకు కూడా కేంద్రానికి ఒక డిమాండ్ చేయలేదు, ఒక విజ్ఞప్తి చేయలేదు, ఒక వినతి కూడా పంపించలేదు, ఈ ప్లాంట్ను మీరు మూసివేయద్దు అని. దీంతో కేంద్రానికి కూడా ఒక మార్గం సుగమం అయినట్లుగా కనిపిస్తుంది. ఎందుకంటే రాష్ట్రంలో ఒత్తిడి లేకపోతే కేంద్రానికి కూడా చాలా ఈజీగా దాన్ని అమ్మేందుకు ఆస్కారం ఏర్పడుతుంది. కానీ గతంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ స్టీల్ ప్లాంట్ను ప్రైవేట్ పరం చేసే విషయంలో కేంద్రం ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేకపోయింది. దానికి కారణం జగన్మోహన్ రెడ్డి కూడా ఈ స్టీల్ ప్లాంట్ను కాపాడేందుకు ఆయన చిత్తశుద్ధితో నిజాయితీగా వ్యవహరించారు. తనకున్న ముఖ్యమంత్రిగా తనకున్న పలుకుబడిని కూడా కేంద్రం వద్ద ఉపయోగించారు. 2021లోనే ఆయన కేంద్రానికి 4 పేజీల లేఖ రాస్తూ ఈ ప్లాంట్ ఆవశ్యకతను చాలా స్పష్టంగా వివరిస్తూ దీనిని ఎటువంటి పరిస్థితుల్లో కూడా అమ్మివేయవద్దు అని చెప్పి ఆయన ధైర్యంగా లేఖ రాశారు. అంటే లేఖ రాయటం ధైర్యం అంటే ధైర్యమే. ఇది ఇటువంటి లేఖనే ఈ రోజున టీడీపీ, జనసేన ఈ నాయకులు ఎందుకు రాయలేకపోతున్నారు అంటే మోడీ గారు, అమిత్ షా గారు అంటే వారికి ఏదో ఆబ్లిగేషన్స్, భయాలు ఉంటాయి. కానీ జగన్మోహన్ రెడ్డి అటువంటి భయాలకు తావు లేకుండా నిర్మోహమాటంగా తన అభిప్రాయాన్ని కేంద్రానికి చెప్పడమే కాకుండా గత ఎన్నికల సమయంలో ఆయన విశాఖపట్నంలో ఒక పెద్ద బహిరంగ సభలో మాట్లాడుతూ ఒక విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పారు. ఒకవేళ జగన్ అనే నేను అధికారంలోకి రాకపోతే ఈ స్టీల్ ప్లాంట్ను తెలుగుదేశం పార్టీ బీజేపీతో కుమ్మక్కయ్యి కారు చౌకగా ప్రైవేటు సంస్థలకు అమ్మేస్తోంది, దీన్ని కాపాడటం ఎవరికీ సాధ్యం కాదు అని కూడా ఆయన చెప్పాడు. ఆయన చెప్పింది ఇప్పుడు నిజమేమో అన్న భావన కూడా కలుగుతోంది. కార్మికుల్లో కూడా నేను ఈ రోజున కొంతమంది విశాఖపట్నం కార్మికులతో మాట్లాడినప్పుడు వారు కూడా జనసేన, తెలుగుదేశం పార్టీ, బీజేపీ కూటమి పట్ల పూర్తిగా తమకు అనుమానాలు ఉన్నాయని, త్వరలోనే ఈ ప్లాంట్ని ప్రైవేట్ పరం చేస్తారని చెప్పి వాళ్ళు భయపడుతున్నారు. అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి ఉంటే ఇలా జరిగి ఉండేది కాదు అని కూడా వారు అంటున్నారు. అంటే ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న విద్రోహం పట్ల కార్మికులకు అనుమానాలు, అపోహలు కలగటమే కాదు, అనుమానాలు అపోహలు పెరిగే విధంగా కూడా ఉన్నాయి. నిజానికి ఈ ప్లాంట్ అనేది నష్టాల పాలైందని చెప్పంటున్నారు, కానీ చాలా సంవత్సరాల పాటు లాభాల బాటలో నడిచింది. మీకు ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు ఏంటి ఈ ప్లాంట్కి వ్యతిరేకంగా ఉన్న కేంద్రం కావచ్చు, లేకపోతే కొంతమంది వ్యక్తులు కావచ్చు, వాళ్ళు చెప్తున్న గణాంకాలు ఏమిటంటే, ఈ ప్లాంట్కి 2016లో 1604 కోట్ల రూపాయల నష్టం వాటిల్తే, 2017లో 1263 కోట్ల రూపాయలు, 2018లో 1369 కోట్ల రూపాయల నష్టం వాటిల్లింది అన్నారు. అయితే ఇదే మీకు 2021-22లో ఇదే ప్లాంట్కి 940 కోట్ల రూపాయల ప్రాఫిట్ బిఫోర్ ట్యాక్స్, ట్యాక్స్ కట్టడానికి ముందు ఈ ప్లాంట్కి 940 కోట్ల రూపాయల లాభం వచ్చింది. అంటే ఈ ప్లాంటు సరిగ్గా దీన్ని వాళ్ళు నిర్వహిస్తే ఈ ప్లాంట్ అనేది నవరత్నాల్లో ఒకటిగా ఉన్న ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ అనేది ఎప్పటికీ మూసివేయడానికి ఆస్కారం లేదు. కానీ కొంతమంది ఉద్దేశపూర్వకంగా దీన్ని నష్టాల ఊబిలోకి నెట్టారని చెప్పి కూడా ఆరోపణలు ఉన్నాయి. ఎందుకంటే మొదట ఈ స్టీల్ ప్లాంట్ కెపాసిటీ 3 మిలియన్ టన్నుల ఉక్కును తయారు చేయటం దీని సామర్థ్యం. అయితే దీనికి సొంతగా ఇనుప గనులు కానీ బొగ్గు గనులు కానీ లేవు. బొగ్గును ఇనుమును కూడా బయట ప్రైవేట్ సంస్థల నుంచి లేకపోతే ఇతర రాష్ట్రాల నుంచి ఎక్కువ ధరకు కొనుగోలు చేయాల్సి వస్తుంది. ట్రాన్స్పోర్ట్ కూడా ఎక్కువ అవుతుంది. ఫలితంగా ఉక్కు ఉత్పత్తి వ్యయం పెరుగుతోంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే అనాలోచితంగా ఇది 3 మిలియన్ టన్నుల నుంచి దాదాపు 7 మిలియన్ టన్నులకు దీనిని ఉత్పత్తి సామర్థ్యాన్ని పెంచారు. అక్కడి నుంచే ఈ నష్టాలు అనేవి ఎక్కువగా నమోదవుతూ వచ్చాయి. మీకు రా మెటీరియల్ అనేది అందుబాటులో లేదు, ఎక్కువ రేట్లో ఉన్నప్పుడు ఈ ఉత్పత్తి సామర్థ్యాన్ని పెంచడం అనేది సరైన నిర్ణయం కాదు. ఈ ఉత్పత్తి సామర్థ్యాన్ని పెంచడానికి చేసిన రుణాలు కూడా స్టీల్ ప్లాంట్కి పెద్ద భారంగా మారాయి. ఫలితంగా ఆ స్టీల్ ప్లాంట్ అనేది ఈ రోజున నష్టాలతో పాటు అప్పుల ఊబిలో కూడా కూరుకుపోయింది. కాబట్టి దీనిని సాకుగా చూపించి కేంద్ర ప్రభుత్వం ఈ స్టీల్ ప్లాంట్ను ప్రైవేట్ సంస్థలకు విక్రయించే ప్రయత్నం చేయబోతోంది. అయితే ప్రైవేట్ సంస్థలకు విక్రయించడం వల్ల లాభం వస్తుందా అంటే ప్రైవేట్ సంస్థలకు మాత్రమే లాభం ఉంటుంది తప్ప కార్మికులకు కానీ లేకపోతే ఆ ఫ్యాక్టరీకి కానీ ఎటువంటి ప్రయోజనం చేకూరదు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు మీకు ఒరిస్సాలో ఈ మధ్యన దాదాపు ఒక స్టీల్ ప్లాంట్ ఉంటే గవర్నమెంట్ది, దానిని సుమారుగా 12,500 కోట్ల రూపాయలకు విక్రయించారు. ఆ స్టీల్ ప్లాంట్ కింద దాదాపు 2,500 కోట్ల రూపాయలు, 2,500 ఎకరాల భూములు ఉన్నాయి. ఈ ప్రైవేటైజేషన్ ఏమిటంటే ఎవరు వచ్చి దీన్ని కొనుక్కున్నప్పటికీ కూడా దీని కింద ఎంత భూమి ఉందో వాళ్ళు చూస్తారు. భూమి కూడా ఎక్కువగా ఉంటే వాళ్ళు ముందుకు వస్తారు. అలాగే మీకు విశాఖపట్నంకి వచ్చేటప్పటికి దాదాపు 20,000 ఎకరాల భూమి దీనికి ఉంది. ఒక అంచనా ప్రకారం ఏంటంటే ఈ ప్లాంట్ పరిధిలో 11,000 ఎకరాలు, టౌన్షిప్ పరిధిలో 500 ఎకరాలు, రిజర్వాయర్ పరిధిలో 500 ఎకరాలు, ఇది కాకుండా దాదాపు 7,000 ఎకరాలు అన్యూజ్డ్గా ఉంది. ఇప్పుడు ఇంత పెద్ద ఎత్తున ల్యాండ్ బ్యాంక్ ఉంది కాబట్టి అనేక ప్రైవేట్ సంస్థలు ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ మీద గద్దల్లాగా వాలి దానిని స్వాహా చేయటానికి ప్రయత్నిస్తాయి. సహజమే అది. అయితే దీనికి వారు చెల్లించేది ఎంత ఉంటుందంటే ఎటువంటి ప్రయత్నాలు చేసినప్పుడు కూడా 35 నుంచి 40 వేల కోట్ల రూపాయలకు మించదు. కానీ ఈ స్టీల్ ప్లాంట్కు ఉన్న 7,000 ఎకరాల భూమిని, అంటే ఇప్పుడు ఈ రోజున అక్కడ ఎకరం భూమి సుమారుగా 2,000, సుమారుగా 2 కోట్ల రూపాయలు ఉంది ఎకరం భూమి విలువ. అంటే 2 కోట్లు ఇంటూ 7,000 ఎకరాలు ఎన్ని వేల కోట్లు వస్తుందో చూడండి. దీనిని వాళ్ళు హస్తగతం చేసుకునే ప్రయత్నాన్ని చేస్తారు. కేంద్రం కూడా దీన్ని వదిలించుకోవడానికి ఈ భూములను ఎరగా చూపిస్తుంది. అయితే ఇక్కడే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఒక ప్రపోజ్ చేశారు. దీనికి నష్టాలు ఉన్నాయి, అప్పులు ఉన్నాయి, కాబట్టి ఈ 7,000 ఎకరాల భూముల్ని మనం విక్రయించగలిగితే అప్పులు తీరిపోతాయి, ప్లస్ దీని ప్లాంట్ నడపడానికి అవసరమైన వర్కింగ్ క్యాపిటల్ కూడా మనకు లభిస్తుంది, మనం ఎక్కడా కూడా అప్పులు చేయక్కర్లేదని చెప్పి ఆయన ప్రపోజ్ చేస్తే దానిని కొంతమంది చాలా తీవ్రంగా తప్పుపట్టారు. కానీ ఈరోజు ఏం జరుగుతుంది అక్కడ? మొత్తం భూములతో పాటు ప్లాంట్తో పాటు అన్నీ కూడా కేంద్రం అమ్మి వేయటానికి వడివడిగా అడుగులు వేస్తోంది. దానికి జనసేన, టీడీపీ లాంటి పార్టీలు కూడా నిమ్మకు నీరెత్తినట్లుగా చేష్టలుడిగి చూస్తున్నాయే తప్ప ఈ విక్రయాన్ని ఆపేందుకు కానీ, ఈ ప్లాంట్ రివైవల్కి కానీ వారు ఎటువంటి ప్రయత్నాలు చేయటం లేదు. వీరి వలన అంటే ఒక రకంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి ఓడిపోవటం అనేది స్టీల్ ప్లాంట్కి, అలాగే స్టీల్ ప్లాంట్ కార్మికులకి, విశాఖకు కూడా ఒక శాపం అనే మనం భావించాలి.